నమస్తే, welcome to G T V news. My name is Swapna. ఈరోజు హనంకొండ అంబేద్కర్ కూడలిలో కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు Raju Gurumilla మాట్లాడుతూ Kamalapur గ్రామానికి చెందిన మొగిలిచెర్ల లక్ష్మి కుటుంబంపై పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుడు మొగిలిచెర్ల భిక్షపతి లక్ష్మి ఇంటి జాగను అన్యాయంగా ఆక్రమించాడని, ఇదేంటి అని లక్ష్మి కుటుంబం అడగగా ఎవరూ లేని టైం చూసి లక్ష్మి కోడలు శిరీషపై విచక్షణ రహితంగా భిక్షపతి దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడినట్లు KANPS రాష్ట్ర అధ్యక్షులు Raju Gurumilla తెలిపారు. సో ఇప్పుడు మనతో పాటు కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
మరి నమస్తే, మీడియాకు వందనాలు. నా పేరు Raju Gurumilla, రాష్ట్ర అధ్యక్షులు, కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి. తెలంగాణ రాష్ట్రం వస్తే మహిళలకు రక్షణ కల్పిస్తామని, తెలంగాణ రాష్ట్రం ఉద్యమించి తెచ్చుకున్న తెలంగాణలో మహిళలకు రక్షణే కాకుండా పూర్తి ఆసరా కల్పిస్తామని చెప్పినటువంటి ఈనాటి పాలకులు ఇవాళ దశాబ్ది ఉత్సవాలు, పది సంవత్సరాలైన సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు అని చెప్పేసి పెద్ద ఎత్తున గ్రామాన ప్రజల్లో ఉన్నటువంటి వాళ్లకు ఎక్కలేని ఆశలను కలిగిపిస్తూ ఇవాళ ఒక డెబ్బై సంవత్సరాల మహిళా వృద్ధురాలు తన ఇంటి జాగను దారిని ఆక్రమించాడని ముఖ్యమంత్రి కార్యాలయానికి విన్నవించుకున్నది, మానవ హక్కుల కమిషన్కు విన్నవించుకున్నది, స్థానిక పోలీసులో విన్నవించుకున్నది, స్థానిక గ్రామ పంచాయతీ సర్పంచ్ కార్యాలయం నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి కార్యాలయం వరకు కూడా ఆమె బాధ గోడు వినిపించుకున్నది. ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అవుతున్నది. ఆమె సమస్య పట్టించుకోకపోగా కనీసం ఆమెను పలకరించిన ఏ ప్రభుత్వ అధికారి లేడు, ఏ ప్రజాప్రతినిధి లేరు. కేవలం ప్రభుత్వాలకు పాలకులకు కావాల్సిన ఓట్లు మాత్రమే తప్ప ఇలాంటి కురవృద్ధుల సమస్యలు పట్టించుకోలేదా? మరి దీనికోసమైనా మనం తెలంగాణ తెచ్చుకున్నటువంటి అంశాన్ని ఇవాళ పాలక వర్గాలు, ఇవాళ ప్రజాప్రతినిధులు, ప్రతిపక్షాలు కూడా ప్రశ్న ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండు రోజులు అంటే నిన్న ఆమె తిరిగి తిరిగి వేసారిపోయి ఇక నేను కాటికి కాలు చాపి ఉన్నా, ఇకనైనా నా సమస్య తీరుతుందేమని చెప్పేసి ఆమె ఇద్దరు మనవళ్ళు, ఆమె ఆమె కోడలు, ఆమె మనురాలు ఈ సంఘాలతో పాటు సంఘీభావం తీసుకొని Kamalapur మండల కేంద్రం నుంచి మొదలుకొని హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు రెండు రోజులుగా, అంటే నిన్న తెలంగాణ తల్లి విగ్రహం ఏది Kamalapur లో నుంచి మొదలుకొని అక్కడి నుంచి శ్రీరాములపల్లె, గూడూరు వయా అంబాల మీదుగా మరి ఎర్రగట్టుకుంట వరకు చేరుకున్నది. అక్కడి నుంచి మరి సంఘాలుగా కుల సమానత నిర్మూలన పోరాట సమితి, సావిత్రిబాయి పూలే మహిళా సంఘం, జైభీం పూలే వెల్ఫేర్ సొసైటీ సంఘాల సంయుక్తంగా నిర్వహిస్తున్నట్టు ఈ పాదయాత్రను సంఘీభావం చెప్పినాం. ఖచ్చితంగా ఆమె సమస్య పట్టించుకోకపోతే ఈ పాదయాత్రతో కాదు, ఖచ్చితంగా ఇంకెక్కడికైనా పోయి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. తక్షణమే లక్ష్మి, మోరిచల లక్ష్మి, ఆమె కాళ్ళకు నొప్పులు ఉన్నాయి, ఆమెను ఇష్టానుసారంగా దాడి చేసినటువంటి ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు, వాళ్ళ కులానికి సంబంధించిన వ్యక్తే, ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉండి కూడా మరి పోలీసులను ఇంప్లిమెంట్ చేస్తూ, పోలీసుల డబ్బులు ఇచ్చి ఇంప్లిమెంట్ చేస్తూ మరి వాళ్ళ సమస్యను అలాగే ఉంచి వీళ్ళ మొత్తం నిర్మూలించి వీళ్ళను వీళ్ళ ఇల్లునుతో పాటు ఆ జాగాను కూడా ఆక్రమించాలని ఒక కుట్రతో మరి వాళ్ళ మీద దాడి చేసిండు.
సార్ ఒకటి, ఇప్పుడు సిపి రంగనాథ్ గారు ప్రతి సమస్య, ఏ సమస్య తీసుకొచ్చినా కూడా వాళ్ళది విత్ ఇన్ డేస్లో, అంటే వన్ డే ఆర్ టూ డేస్లో కూడా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారని చెప్పేసి అని అంటున్నారు. సో చేస్తున్నారు కూడా. సో మీరు అక్కడికి వెళ్ళి ఆ కంప్లైంట్ చేయలేదా?
ఇప్పుడున్న రంగనాథ్ సిపి గారు కాదు, అంతకు ముందున్నటువంటి తరుణ్ సిపి గారిని కూడా కలవడం జరిగింది. కలవడే కాదు, ఆమె స్వయంగా దరఖాస్తు పోస్టులో కూడా, ఎందుకంటే కలవడానికి పోతే బాగా దరఖాస్తులు ఉన్నాయని రేపు మాన్య రమ్మ రేపు రమ్మని ఎల్లుండి రమ్మని చెప్పేసి వాయిదాలు ఇచ్చిన క్రమంలో పోస్ట్ కూడా చేయడం జరిగింది. పోస్ట్ చేసినా కూడా ఎలాంటి అధికారులు పట్టించుకోలేకపోగా ఇవాళ పాదయాత్రకు శ్రీకారం చుట్టడం జరిగింది మేడం.
అంటే దీనికి కారణం ఏంటంటారు? ప్రభుత్వాలే పట్టించుకోవట్లేదంటారా, లేకపోతే పోలీస్ స్టేషన్లో?
వందకు వంద శాతం ప్రజల సమస్యలు ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళ మేరకే ఉపయోగించుకుంటున్నారు తప్ప అట్టడుగు దీనస్థితిలో ఉన్నటువంటి పీడితుల సమస్యలు పట్టించుకునే పరిస్థితులు మాత్రం లేరు మేడం.
సో పట్టించుకుంటే కనుక మీరు ఎలాంటి, అంటే మీకు ఏ న్యాయం జరగాలని కోరుకుంటున్నారు?
సమస్యలు ఎక్కడైతే అట్టడుగు స్థాయి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో డెప్త్లోకి వెళ్ళి ప్రజలు ప్రజల వద్దకు ఉన్నటువంటి సమస్యలు ప్రభుత్వ అధికారులు ఇవాళ గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి కార్యాలయం వరకు కూడా ఏ అధికారిని కూడా తన విధులు సక్రమంగా నిర్వహిస్తే ఖచ్చితంగా సమస్యలు టేకప్ చేస్తే ఖచ్చితంగా పరిష్కరిస్తామని అనుకుంటున్నాం. ఎందుకంటే అధికారుల అధికారుల పనితీరు కూడా ఎట్లా ఉంది అంటే కేవలం ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చినప్పుడు, ముఖ్యమంత్రులు మంత్రులు వచ్చినప్పుడే అడవిడి చేస్తారు, ఆ తర్వాత యథావిధి అయిపోతుంది మేడం. అది పరిస్థితి.
ఇప్పుడు లక్ష్మి గారిది జాగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చెప్పింది కబ్జా చేస్తారని చెప్తున్నారు. ఇప్పుడు జాగా కోరుకుంటున్నారా, లేదంటే కనుక ఆమెను ఏదైతే కొట్టేసి అలా శారీరకంగా మన హాస్పిటల్లో పడేలాగా కారణమైనటువంటి వారిని శిక్షించాలని కోరుకుంటున్నారా? ఏం కోరుకుంటున్నారు అసలు?
ఎప్పుడైతే ఒక మహిళను చూడకుండా, ఒక వృద్ధురాలను చూడకుండా దాడి చేసిండో అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అట్ the same time ఆమెకు రావాల్సిన ఇంటి దారును తక్షణమే కేటాయించాలండి అధికారులు. అది మీకు కోరుకునేది.
సో ఇక్కడ మనకి బాధితురాలైనటువంటి శిరీష, లక్ష్మి కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, చెప్పండి అమ్మా, అసలు ఏంటి గొడవ ఏంటి అసలు ఈ విధంగా?
నమస్తే మేడం. గొడవ ఏం లేదు మేడం, మాకు బాట ఇస్తానన్నాడు, మూడు వేల జాగా ఇస్తానన్నాడు. ఇస్తానంటే మేము నమ్మినాం.
ఎవరిస్తానన్నారు?
టీచర్ జాబు మాది మా ఇంటి దారి ఇస్తానన్నాడు. ఇస్తానని మళ్ళా మోసం చేసి ఇత్తా మీకు ఇత్తా, మీరు పక్క జరుగుండమ్మా, మీకు మీది మీకు ఇత్తా అని అన్నాడు. అన్నాక మేము ఊకున్నాం. ఊకున్నాక మళ్ళీ బుత్తాన్ చేపటికి పోలీస్ స్టేషన్కి పోయి వస్తాం అనటాలకే ఇక పోలీసు వాళ్ళు మా మీద కేసు పెట్టిర్రు. మేము ఫస్ట్ పోయి కేసు ఇచ్చినాం. మళ్ళీ వాళ్ళు తీసుకొని లంచం పోసుడుతోనే మళ్ళీ రివర్స్ వేసి మళ్ళీ ఎంత పోసిండేమో మా మీద కేసు వేసిండు కేసు.
ఇప్పుడు ఆ జాగా మీ సొంత జాగా అమ్మ?
సొంత జాగా మేడం, సొంత జాగా మేము కొనుక్కునేది, ఆయన సుత కొనుక్కునేది, ఆయన ఆయనది కొనుక్కునేది.
మీరు మీరు కొనుక్కున్నదే?
వాళ్ళు సుత గౌన్లోళ్ళే, వాళ్ళు అమ్ముకున్నారు, వీళ్ళు అమ్ముకున్నారు. ఆయనకు ఇంటి దారి ఉన్నది, ఇవి ఇట్లా వాడి దారి ఉన్నది అని చెప్పిర్రు. మా కులపోలు సుత పదమూడు జాగా కొలిచిర్రు. కొలిచిన సుత ఇత్తనాన్ని ఒప్పుకున్నాడు. సంతకాలు సుత అయినాయి. సంతకాలు అయినాక సుత బుచ్చపాతి గిట్ల చేసినావు, బుచ్చపాతి గట్ల చేస్తావా అని అంటే గిట్లా చేసినావా అని ఉరికొచ్చి పోలీస్ స్టేషన్ పోతాం అన్నటాలకే ఉరికొచ్చి ఇంట్లోకి తలుపులు వేసి ముక్కు వేసి ముక్కు పది మంది ఆగబట్టి కొట్టిర్రు మేడం. కొట్టి ఎట్లా పడితే అట్లా కొట్టిండు. నా పోరగాళ్ళను కొట్టిండు, మా అత్తను కొట్టిండు, నా పిల్లలను కొట్టిండు, నా బిడ్డను కొట్టిండు, నా కొడుకులను కొట్టిండు, నన్ను కొట్టిండు. కొట్టినాక నాకు సోయి లేదు మేడం. ఇక అట్లనే కారుకుంటా కారుకుంటా పోయి పోలీస్ స్టేషన్కి పోయినా. న్యాయం చూడు, ఆ పోలీసు వాళ్ళైనా మరి నా న్యాయం తీసుకోవాలి కదా, మీరు దాఖలా పోండి, మీరు హుజరాబాద్కి పోండి రమ్మని రాసిచ్చిర్రు. హుజరాబాద్కి పోయినాం. హుజరాబాద్కి పోతే వాళ్ళు అన్నారు కదా అమ్మ ఎంజిఎం ఊరు అన్నారు. ఎంజిఎంలో ఆడ పట్టించుకోలే, ఎంజిఎం పోతే ఎంజిఎంలో పట్టించుకోలేదు. నాలుగు నాలుగు దాఖాన్లో తిరిగినాం. దిగి తిరిగిన సుద్ధ ఆడ పట్టించుకోలే. మళ్ళీ వేరే పవేట్ల దాఖాన్లోకి తిరిగినాం రెండు మూడు దిక్కు. మేము పట్టమంటే పట్టను అన్నారు. పట్టనంటే మా అక్క కొడుకు వచ్చి మమ్మలను ఆదుకున్నాడు. నేనే చేస్తాను నా పిన్నికి, మీరు ఎవ్వరు అడ్డపడతలేరు కదా, నేను చేసే తీర్థం, మీరు మీ ఏమన్నా అయినా చూస్తా, నాదే బాధ్యత అని నా కొడుకు ముందు పడ్డాడు. పడి నేను చేస్తానని పోయి బతికిచ్చిండు నన్ను. మా పిన్ని బతకాలే, మా పిల్లలను చదువుకుంటుంది, మా పి మా బాబాయ్ చచ్చిపోయిన సుత్త మా పిల్లలను అనాథ ఉన్నది, ఆయన చేయబట్టి కోలుకోలేదు. ఇన్ని రోజుల బట్టి పిల్లల్ని ఏగించుకుంటూ వచ్చింది. ఇటు మళ్ళీ ఈ ఇల్లు జాగాల గురించి కొట్లాడింది. ఏం చేయాలని మళ్ళీ ఏం చేసిన విత్తనన్నోళ్ళ నమ్మిన మేడం. నన్ను కొట్టిండు. ఇక పోలీసు వాళ్ళు నిలబెట్టి గోడ నిలబెట్టి పెట్టి మమ్మల్ని మమ్మల్ని కొట్టిండు, ఎలగొట్టిండు. మేము దాఖలు ఉన్నాం. దాఖలు ఉన్నాం కదా రాత్రి రాత్రే గోడ లేపిరు మేడం.
మీ భర్త ఏం చేస్తాడమ్మా?
మా భర్త లేడు మేడం, చచ్చిపోయిండు, గుండెపోటు వచ్చి చచ్చిపోయిండు.
ఇంత విచక్షణ రహితంగా అలా వచ్చి రూమ్లోకి వచ్చేసి డోర్లు వేసేసి చెవులు మూసేసి కొడుతున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కూడా కాస్త కూడా స్పందించలేదా?
వాళ్ళు సుత ఎవరు మనుషులే మేడం. వాళ్ళు ఈరస్వామి, బుచ్చపాతి, రాజు, ఈ లక్ష్మి, మనమ్మ వీళ్ళందరూ వచ్చి ఎగవాడి కొట్టి మొగ్గు నలుగురు మొగోళ్ళు వచ్చి ఈరస్వామి నువ్వు బుచ్చపాతి కొడుకు రాజు వీళ్ళందరూ వచ్చి ఎగవాడి కొట్టిర్రు మేడం.
సో ఇప్పుడు ఏం న్యాయం కోరుకుంటున్నారమ్మా మరి?
నేను ఏమైనా కోరుకున్నా
సో గతంలో కూడా సిపికి కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడున్న సిపి రంగనాథ్ కూడా కంప్లైంట్ చే కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు అనేసి అని అంటున్నారు. మరి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
మేము మేము ఈ విధంగా మేము ఈ న్యాయం చేయాలని మాకు మా బాట మాకు ఇవ్వాలి గంతే, మాకేం లేదు. ఆయన శిక్షన్న వాడాలా, మాకు మా బాట మాకు ఇప్పి మా దారి ఇచ్చిందంటే మేము పక్క జరుగుతాం మేడం. మాకు ఏమన్నా మాకు దయచేసి మాకు ఎవ్వరు లేరు. మన మా భర్త చచ్చిపోయిండు, మా ఆయన దానం చేసేటోళ్ళకే మా మామ చచ్చిపోయిండు, ఇదే కొడుకు లేదు. మళ్ళీ ఇది మళ్ళీ పరిష్కారం అయింది మేడం. ఒకట్లా
ఈమెవరు? కూతురా? కూతురు ఏం చదువుతుందమ్మా?
నా కూతురు.
ఇంటర్ కంప్లీట్ అయింది నాది.
ఇంటర్ కంప్లీట్ అయిందా?
ఆ.
చెప్పమ్మా, ఇది జరిగేటప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావా?
ఆ, ఉన్నా మేడం. నాది మ్యారేజ్ అయింది అప్పుడే. వన్ వీక్ తర్వాత ఆషాఢం అని వచ్చి వీళ్ళ ఇంటికాడ ఉన్నది మేడం. ఉంటే ఆ ఇంటికి వచ్చి లొల్లి చేసి వాళ్ళు పంచాయతీలో తీర్పిద్దామని వీళ్ళు వాళ్ళని పిలిపించారు పంచాయతీ. అందుకే వాళ్ళు వరంగల్ నుంచి వెళ్ళి కమలాపూర్కి వచ్చారు. కమలాపూర్కి వస్తే పంచాయతీ వాళ్ళు పంచాయతీ పోక డైరెక్ట్ ఇంటికి వచ్చి దాడి చేసారు మేడం. ఆ.
ముక్కు పట్టించుకోలేదు. కళ్ళ ముందు నుంచి కులపోళ్ళు కూడా ఇంటి పక్కోళ్ళు కూడా చుట్టుపక్కల చూస్తున్నారు కానీ ఎవరు లేవట్టడానికి వస్తలేరు. మేమే అటో ఇటో చూసి ఫోటోలో మేము అట్లా లేవట్టినాం. చూడండి మేడం, మేమే అధికంగా అంత
కష్టకరంగా మేడం, మాకు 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 న్యాయం చేయాలి మేడం. మా బాట మాకు వచ్చేటట్టు చేయండి మేడం. మాకేం లేదు, మాకు ఏది కావద్దు. మేము మా ఇంటికి దారి వచ్చేటట్టు చేయండి, మా బాట మాకు ఇవ్వండి.
లేదు, మా ఇంటికి అస్సలు దారి లేదు. సర్పంచిని తడిపిండు, గ్రామ పంచాయతీని తడిపిండు, అందరినీ ఇది తడుపుకున్నారు. ఎవ్వరు మాట్లాడరు, బాంచరు. ఇట్లా ఇంకా అవతలి పోవు. మాకు న్యాయం కావాలని.
నువ్వు కూడా ఉన్నావమ్మా? నీ కోడల మీద దాడి చేసేటప్పుడు ఇంట్లో ఉన్నావా నువ్వు?
దాన్ని ఎందుకు కొడతారంటే నన్ను కందకం లేచి కొడితే ఇగో బాంచరు, ఇగో కాళ్ళు లేవత్తలు, నడవత్తలేదు బాంచరు అని లేచి తొక్కిండు,
ఈమె ఆమె
అని లేచి తొక్కిండు బాంచరు.
ఓకే, కాలువలో అంత దారుణంగా మరీ అసలు. నీ మనవడా ఇతను? చెప్పు నాన్న, ఏం చదువుతున్నావు?
నేను టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయింది.
సో అమ్మని ఇంత విచక్షణ రహితంగా, అంటే మీది ఏదైతే జాగా తగాదాలు ఉన్నాయో తను వచ్చి కొట్టిండు, అప్పుడు మీరు ఇంట్లో లేరా?
ఉన్నాం మేడం. అంటే మా బాట మా బాట మాకు ఇస్తా అని చెప్పిండు. చెప్తుంటే లచ్చమ్మ మీరు రాకుంటే మీ బాట మీకు ఇస్తాం అని చెప్పిండు. కూర్చోబెట్టి చెప్తే సరే తీ మా బాట మాకు ఇస్తా అన్నప్పుడు మేము ఇంటికి పోతాం అని మేము ఊకున్నాం. ఊకున్నా వేరేటోడు పంచాయతీకి మేము పోలే. వేరేటోళ్ళు ఇచ్చుకున్నారు, మనకు అవసరం లేదు, మన బాట అయితే మనకి ఇస్తా అన్నాడు కదా, మనం ఇంటికి పోతాం అని ఊకున్నాం. ఊకున్నాక మేడం ఏమైందంటే లాస్ట్కి మోసం చేసిండు. ఏమని మోసం చేసిండు? లచ్చమ్మ నీకు బాట లేదు అన్నాడు. ఎందుకు లేదు, మా బాట మాకు అప్పుడు చెప్పులు కాగితాలు ఉన్నాయి, భూమి కాగితాలు ఉన్నాయి కదా మేడం. అప్పుడు మరి చూ ఆ భూమి కాగితం మీ కాగితం నుంచి పోలీస్ స్టేషన్కి పోయి చూద్దాం, నీ కాగితాలు నా కాగితాలు చూద్దాం, చూసి మాట్లాడదాం అని అన్న. అంటే సరే అని ఆ రోజు నైట్ పోయినాం, పోలీస్ స్టేషన్కి పోయినాం. పోయి మాట్లాడినా రేపు పొద్దున రాపోండి రేపు అని అన్నాడు. తొమ్మిది గంటల వరకు ఏమైందంటే మా బుచ్చపతి సునీలు మా అమ్మాయిని ఎగబడి కొట్టిళ్ళు. కొట్టినాక రాజు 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 ఈడ్సామి ఎవరు అంటే ఈడ్సామి ఉన్న రాజు నన్ను కొట్టిళ్ళు, నన్ను మా తమ్ముడిని. ఇక ఇక వాళ్ళు చుట్టాలు మొత్తం కలిపితే ఇక అందరినీ ఇక కొట్టిళ్ళు, తలుపులు పెట్టి కొట్టిళ్ళు. అమ్మని ఇట్లా త మొత్తం గుద్దిళ్ళు, కిందకి తడక గుద్ది గుద్దిళ్ళు. నన్ను ఎట్లా పడితే అట్లా కొట్టిళ్ళు. నాకు దెబ్బలు ఇగో ఇట్లా తాకినాయి.
సో ఈ ఇదంతా జరిగి, ఈ సంఘటన జరిగి ఎన్ని రోజులు అవుతుంది?
రెండు సంవత్సరాలు అవుతాం.
రెండు సంవత్సరాల నుంచి మీరు పోరాడుతూనే ఉన్నారు మీకు జరిగిన అన్యాయం గురించి.
అంటే పోలీసు వాళ్ళు పట్టించుకోలే మేడం, గ్రామ పంచాయతీ పట్టించుకోలే. ఇప్పటి వరకు పోలీసు వాళ్ళకి ఎన్నోసార్లు నోటీసులు ఇచ్చినాం. ఒక రెండు ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు అంటే ఇరవై గంట ఒక ముప్పై రోజులు తిరిగినాం. తిరిగితే ఒక రెండు నెలలు తిరిగితే వాళ్ళు పట్టించుకోలే. తర్వాత మా ఒక సంతకాలు పెడుతూ రాండి అని పోలీసు వాళ్ళు రమ్మన్నారు. రమ్మన్నా మేము పోలే. మనం చంపినా మేము పెట్టాం మేడం, మనం చంపినా కాదు మా గొంతు కోసినా మేము పెట్టాం మేడం అని అన్నాం మేడం. రోజు అచ్చు పెట్టిళ్ళు, పెడతాం ఊరు ఇచ్చి పెట్టి ఒక మూడు నెలలు పోయినాం మేడం. పోయి మళ్ళీ తర్వాత ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మీరు సంతకాలు పెడతారా పెట్టరా ఉం? లేకపోతే మీ ఇల్లు కూర కొడతాం, మీ బుచ్చవాది కాదు, మీ ఇల్లు ఉండదు, ఏది ఉండదు, ఆ? మీ అందరి గొంతులు కొత్తా, ఎక్కువ చూసి పెట్టను అని బుచ్చపతి సునీలు వాళ్ళందరూ వాళ్ళకి లంచాలు పోసి మాట్లాడారు మేడం. ఆ? బుచ్చపతి ఈడ్సామి, ఆ? రాజు, ఆ? రాజు మనమ్మ, ఆ? జ్యోతి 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 రాధా, ఆ? తర్వాత పోలీస్ స్టేషన్లో గా గ్రామ పంచాయతీలను కట్టుకున్నారు. గ్రామ పంచాయతీకి లంచం పోసిండు, సర్పంచ్కి లంచం పోసిండు, ఆ? ఉప సర్పంచ్ లంచం పోసిండు. ఎంఆర్ఓ ఆఫీస్కి ఎన్నోసార్లు మూడు ముప్పై సార్లు నలభై సార్లు ఒక ఒక రెండు నెలలు తిరిగినాం, ఎంఆర్ఓ ఆఫీస్ పట్టించుకోలే.
ఇంటి దగ్గర ఉన్న తెలిసిన పర్సనే ఇక్కడ మన మొగిలిచెర్ల భిక్షపతి అని చెప్పేసి అని జాగది ఏదైతే ఉందో ఆ తగాదాల్లో మన శిరీష శిరీష వాళ్ళ అత్తగారైనటువంటి లక్ష్మి, అక్కడ చూస్తే కూతురు, ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇంటికి వచ్చి నిర్దాక్షిణ్యంగా వాళ్ళ చెవులు మూసేసి బాగా బాదడం, కొట్టడం జరిగింది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. రెండు సంవత్సరాల నుంచి చెప్పులు అరిగేలాగా కూడా ఎండలో ఎంత తిరిగినా ఎంత చేసినా కానీ ఇంతకుముందు ఉన్నటువంటి సిపి కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం సిపి కానీ పట్టించుకోలేదని వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీనిపైన వాళ్ళకి న్యాయం జరగాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ రాకేష్తో Swapna, G T V, Warangal. For more updates, please keep watching and don't forget to subscribe G T V T S.